సో లగ్గం చేసుకున్న వెంటనే పిల్లల్ని కనండి అంటుండు tamil nadu ముఖ్యమంత్రి. అగో పిల్లలు కనుడు ఎందుకు, అసలు ఈ సమస్యకు రాజకీయాలకు సంబంధం ఏందనుకోకూరు. ఒక్కసారి వార్త చూద్దాం. వెంటనే పిల్లల్ని కనండి, డీలిమిటేషన్ ఎఫెక్ట్తో tamil nadu ప్రజలకు సీఎం stalin విజ్ఞప్తట. పెళ్లి చేసుకున్న వెంటనే యువత పిల్లల్ని కనాలని tamil nadu CM mk stalin కోరారు. రాష్ట్రానికి అధికంగా ఎంపీ స్థానాలు కావాలంటే ఎక్కువ జనాభా అనేది ప్రామాణికంగా కనిపిస్తున్నదని తెలిపారు. సోమవారం పట్టణంలో జరిగిన ఓ పెళ్లి వేడుకకు stalin హాజరై ఇట్లా మాట్లాడిండు. ఎట్లా మాట్లాడిండు ఒకసారి చూద్దాం. ఇదేదో కథనే ఉంది కదా, ఎక్కువ నియోజకవర్గాల కావాలంటే పిల్లలు కనాలని చెప్తుండు. ఇగో పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లల్ని కనొద్దని కొన్నేళ్ల క్రితం నేను చెప్పా. ప్రస్తుతం పరిస్థితులు మారాయి, అందువల్ల ఈయనే చెప్పిన పిల్లల్ని అనొద్దు, తొందరగా పెళ్లి చేసుకోగానే ఎంబనే పిల్లలు కనకురని ఆయనే చెప్పినట. ఇప్పుడు మళ్ళీ మారుస్తుంది. ప్రస్తుత పరిస్థితులు మారాయి, అందువల్ల అటువంటి సలహాను ఇవ్వను. అధిక జనాభా ఉంటేనే రాష్ట్రానికి ఎక్కువ ఎంపీ స్థానాలు వస్తాయి. ఎందుకంటే డీలిమిటేషన్ అనేది జనాభా ప్రాతిపదికన జరుగుతుంది. జనాభాను నియంత్రించడంపై tamil nadu శ్రద్ధ చూపి విజయం సాధించింది. నేటి రాష్ట్ర దుస్థితికి అదే కారణం. పెళ్లి చేసుకున్న వెంటనే పిల్లల్ని కనండి, వారికి అందమైన తమిళ పేర్లు పెట్టండి. డీలిమిటేషన్ అనేది tamil nadu హక్కులు, ప్రయోజనాలకు సంబంధించినది. అందువల్ల ఈ అంశాన్ని రాజకీయం చేయొద్దని రాష్ట్ర ప్రజలకు stalin విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం బలవంతంగా త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని చూస్తోందని stalin ఆరోపించారు. అదేవిధంగా డీలిమిటేషన్ రూపంలో tamil naduకు ఎంపీ స్థానాలు తగ్గించడానికి ప్రయత్నిస్తోందని ఆరోపించారు. రామశంకర్, ఇది పెద్ద కథనే ఉంది కదా. ఉత్తరాదిలో మూడో భాషగా ఏం బోధిస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నాడు. దక్షిణాది రాష్ట్రాల్లో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడాన్ని వ్యతిరేకిస్తున్న tamil nadu CM stalin మరోసారి కేంద్రంపై విమర్శలు గుప్పించారు. ఉత్తరాదిలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తే ఏ భాష నేర్పిస్తారో చెప్పాలని ప్రశ్నించారు. ఈ మేరకు సోమవారం ఎక్స్లో ఆయన ఓ పోస్ట్ పెట్టారు. tamil nadu విద్యార్థులు మూడో భాష నేర్చుకునేందుకు ఎందుకు నిరాకరిస్తున్నారంటూ కొంతమంది మమ్మల్ని అడుగుతున్నారు. కానీ ఉత్తరాదిలో సో మూడు భాషలు నేర్చుకోవాలని కేంద్రం ఏదైతే ప్రతిపాదనలు తీసుకొస్తుందో దాన్ని వ్యతిరేకిస్తున్న tamil nadu. మీరు చూస్తున్నారు, వరుసగా ఆందోళన జరుగుతున్నాయి. ఆ హిందీలో ఉన్న బోర్డుల పేర్లను కూడా ఇట్లా చెరిపేస్తున్న పరిస్థితి. సో కానీ ఉత్తరాదిలో మూడో భాష కింద ఏ భాష నేర్పిస్తున్నారో చెప్పడం లేదు. అక్కడ రెండు భాషలు మాత్రమే బోధిస్తున్నట్లయితే ఇక్కడ మాత్రం మూడు భాషలు నేర్చుకోవాల్సిన అవసరం ఏముందని చెప్పేసి ప్రశ్నించారు. ఇప్పుడు నార్త్లో సరే ఇంగ్లీష్ అనేది కామన్ అయిపోయింది, అందరూ నేర్పిస్తారు దేశమంతా. తర్వాత వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ భాష నేర్పిస్తారు, తప్పులేదు. వీళ్ళు హిందీ దేశమంతా నేర్చుకోవాలంటే సరే నేర్చుకుంటే నేర్చుకుంటారు, పోయి ఏదో ఒకటి ఇబ్బందులు పడి దాదాపుగా అంతటా పాకిపోతుంది. ప్రపంచం ఒక కుగ్రామం అనే వెనకటేవాళ్ళు అన్నట్టు అందరూ అంతటా తిరుగుతున్నారు, మెల్లమెల్ల భాష నేర్చుకుంటారు, కలిసిపోతున్నాయి. మినిమం 2-3 భాషలు కామన్ అయిపోతున్నాయి ప్రతి మనిషికి. దీని మీద పెద్ద వివాదం చేయాల్సిన అవసరం లేదు. వెంటనే పిల్లల నాట కానీ ఎక్కువ మంది నాట చేసి వాళ్ళ రాజకీయ ప్రయత్నాలు అయితే చేకూర్చాలి tamil nadu ప్రజలు.